ఓ చిన్న కథ వినండి చెప్తా. ఓసారి 2000 రూపాయల నోటు, 1 రూపాయి నాణెం ఒకే పర్సులోనికి చేరాయి. అప్పుడు రూపాయి నాణెం 2000 నోటుతో కలిసి తన్మయత్వంతో కూడిన ఆనందంలో అలాగే చూస్తూ ఉండిపోయింది. దాంతో 2000 నోటు రూపాయి నాణెంతో ఇలా అంది, ఏంటి మిత్రమా, నన్ను అంత తదేకంగా చూస్తున్నావని? అప్పుడు రూపాయి నాణెం అంది, ఏమీ లేదు మిత్రమా, నీ విలువ నాకంటే 2000 రెట్లు ఎక్కువ కదా. నీవు నా జీవితకాలంలో ఎంతోమంది కష్టాలు తీర్చి కన్నీళ్లు తుడిచి ఉంటావు, ఎంతోమంది ఆకలి తీర్చి ఆదుకుని ఉంటావు కదా, అందుకే అలా చూస్తున్నా. దానికి 2000 నోటు బాధపడుతూ, లేదు మిత్రమా, ఎవరికీ కన్నీళ్లు తుడిచి కడుపు నిండా అన్నం పెట్టే అవకాశం రాలేదు. ఎందుకంటే నేను పెద్ద ఉద్యోగి చేతికి చిక్కాను. వాడు నన్ను లాకర్లో పెట్టి దాచుకుంటాడు. ట్యాక్సీ ఎగ్గొట్టాడనే కారణం చేత ఈ మధ్య జరిగిన IT దాడుల్లో నేను బయటికి వచ్చాను. ఆ జైల్లో నుండి బయటపడిన ఆనందం కాస్త కొన్ని రోజులు కూడా లేదు. IT దాడుల్లో పట్టుబడిన సొమ్ములో నుండి లంచం రూపంలో IT అధికారికి ఇచ్చారు. ఆ లంచం తీసుకున్న అధికారి నన్ను మళ్ళీ బ్యాంకు లాకర్లో పడేస్తే కొన్ని రోజుల తర్వాత బయటకు వచ్చా. నా జీవితం మొత్తం జైల్లోనే, అంటే లాకర్లోనే గడిచిపోయింది. కానీ నీ సంగతి చెప్పు మిత్రమా అంటూ రూపాయి వంక చూస్తూ 2000 రూపాయల నోటు అడిగిందనమాట. అప్పుడు రూపాయి నాణెం ఇలా అంది, మిత్రమా, నా జీవితంలో ఎక్కడెక్కడ తిరిగినానో నాకే తెలియదు. భిక్షగాడి పల్లెంలో పడి పడి ఆకలి తీర్చాను. ఏడుస్తున్న పిల్లాడికి చాక్లెట్ ఇప్పించి వాడి మొహంలో చిరునవ్వులు చూశాను. పూజారి హారతి పల్లెంలో, దేవుడు హుండీలో, అక్కడ నుండి భగవంతుని చరణాలు తాకి అలా ఒక్క చోట ఏంటి, నేను తిరగని చోటే లేదు మిత్రమా. భగవంతుడి పాదాల నుండి మొదలుకొని పేదోడి అంతిమయాత్ర వరకు నేను ప్రతి చోట ఉన్నా అంటూ చాలా ధీమాగా చెప్పింది రూపాయి. అప్పుడు 2000 రూపాయల నోటు ఇలా అంది, ఎంత విలువైనది అన్నది కాదు మిత్రమా, ఎంతమందికి చేరువై వారి ఆకలి తీర్చామన్నదే ముఖ్యం. గొప్ప విలువ ఉంది కానీ నీ అంత గొప్పగా ఎవరూ బ్రతకలేరు. ఎంత విలువ ఉందనేది కాదు, ఎంతమందిని హక్కును చేర్చుకున్నామనేదే ముఖ్యం. జై హింద్.